ఈడీ ముందు హాజరైన ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి మైనింగ్ తవ్వకాల్లో అక్రమాలకు పాల్పడ్డారంటూ ఈడీ కేసు నమోదు. మహిపాల్ రెడ్డి సోదరుడు మధుసూదన్ రెడ్డి ఇండ్లలో ఈడీ సోదాలు. రెండు రోజుల పాటు మహిపాల్ రెడ్డి ఇంట్లో సోదాలు నిర్వహించిన ఈడీ అధికారులు మూడు వందల కోట్ల రూపాయల వరకు ప్రభుత్వానికి నష్టం వాటిల్లే విధంగా చేశారని ఆరోపణ. గత వారం రోజుల క్రితం ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డితో పాటు సోదరుడు ఇంట్లో ఈడీ సోదాలు. మైనింగ్ తవ్వకాల్లో ప్రభుత్వానికి ట్యాక్స్ చెల్లించకుండా ఎగ్గొట్టారని ఆరోపణ. సంతోష్ శాండ్ అండ్ గ్రానైట్స్ పేరుతో మహిపాల్ రెడ్డి వ్యాపారం. మైనింగ్ లో వచ్చిన లాభాలన్నీ రియల్ ఎస్టేట్ తో పాటు బినామీ పేర్లతో వ్యాపారాలు. సంగారెడ్డి, పటాన్చెరు పరిసర ప్రాంతాల్లో మైనింగ్ నిర్వహించిన మహిపాల్ రెడ్డి సోదరులు.
ఏం జరగలేదు. స్టేట్మెంట్ అంటే స్టేట్మెంట్ రికార్డ్ చేసిరా? అన్నా అన్నా, అన్నా ఒకసారి, అన్నా అన్నా ఒకసారి వాయిస్ అన్నా, ఒకసారి ఒక్కసారి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.